నమస్తే, నేను సిరి. ప్రొఫెసర్ నాగేశ్వర్ ఈసారి అయితే ఈ ప్రొఫెసర్ గారు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారంటే, tdp కి సంబంధించిన 10 మంది ఎమ్మెల్యేలు అయితే ఇప్పుడు bjp తోని టచ్లో ఉన్నారని చెప్పేసి అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు ఒక డిబేట్లో. సో మరి నిజంగానే ఇది జరుగుతుందా, లేకపోతే కావాలని రెండు పార్టీల మధ్య అంటే కూటమిలో చిచ్చు పెట్టాలని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా ఏంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మసిరి, మన వైల్డ్ వుల్ఫ్ వీక్షకులు కూడా నమస్కారం.
Right sir. Sir, ఇప్పుడు చూస్తున్నట్టయితే ప్రొఫెసర్ నాగేశ్వర గారు, నాగేశ్వరరావు ఏమన్నారంటే, tdp కి సంబంధించిన 10 మంది ఎంపీలు bjp లో వెళ్ళడానికి లేకపోతే టచ్లో ఉండడానికి ఉన్నారు అని చెప్పేసి ఇది నాకు తెలిసి నాకున్న సమాచారం అని చెప్పడం జరిగింది. ఆల్రెడీ కూటమి ప్రభుత్వమే ఉంది ఏపీలో, మళ్ళీ టచ్లో ఉండడం లేకపోతే వెళ్ళిపోతారని మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్? అంటే వాళ్ళ ముగ్గురు మధ్యలోనే చిచ్చు పెట్టడానికి ట్రై చేస్తున్నారా ఏంటంటారు సార్ అసలు?
ఒకప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ఒక విశ్వసనీయమైన వ్యక్తి అమ్మ. కొంత ఆయన ఏదైనా మాట్లాడంటే ఒక అర్థం ఉండేది, ఒక దానికి ఒక ప్రాధాన్యత కూడా ఉండేది, అర్థవంతంగా మాట్లాడేవాడు. కానీ గత కొంతకాలంగా ఆయన విశ్వసనీయత కోల్పోయాడు, బ్యాలెన్స్ కోల్పోయాడు. తను గతంలో ప్రజలు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఆయన్ని ఒక ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీగా పోటీ చేస్తే కూడా గెలిపించారు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి. కానీ గత కొంతకాలంగా ఆయన రకరకాల రాజకీయ విన్యాసాలు చేస్తున్నాడు. ఇతర రాజకీయ నాయకులు, రాజకీయ బ్రోకర్లు ఎలాంటి మాటలు మాట్లాడతారు, ప్రొఫెసర్ నాగేశ్వర్ కూడా అదే మాట్లాడటంతో ప్రజలు కూడా ఆయన పట్టించుకోవటం కూడా మానేశారు. ఆయనకి ఆయనే ఒక ఛానల్ పెట్టుకుని యూట్యూబ్ ఛానళ్ళు ఈ పొలిటికల్ జిమ్మిక్స్ చేయటానికి ప్రయోగాలు చేస్తున్నాడు తప్ప గతంలో ఉన్న ప్రొఫెసర్ నాగేశ్వర్కి ఇవాళ ఉన్న ప్రొఫెసర్ నాగేశ్వర్కి అసలు పోలికే లేదు. ఎందుకంటే నేను 1990లో కూడా నేను ఉదయంలో డిప్యూటీ చీఫ్ రిపోర్టర్గా ఉన్నాను. అప్పుడు ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో స్టాఫ్. అప్పుడు మా దగ్గర కూడా ప్రెస్ నోట్లు పట్టుకొచ్చేవాడు. మేము కూడా ఆయనలో ఉన్న ప్రతిభని గుర్తించి ఇతను కొంత సమాజానికి పనికొస్తాడని మేము కూడా ప్రోత్సహించాం. ఆ తర్వాత ఇవాళ ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి మాటలు గత కొంతకాలంగా వింటుంటే మనిషి కాలగర్భంలో ఆయన కూడా తన ప్రాభవాన్ని కోల్పోయాడు. ఒక కొన్నాళ్ళు ఇప్పుడు పాండవులు ఒకప్పుడు కురుక్షేత్రం యుద్ధం చేసినా కూడా చివరి కాలానికి వచ్చేటప్పటికి వాళ్ళని వాళ్ళు రక్షించుకోలేని పరిస్థితి వస్తారు. వయసుతో పాటు జరిగే ఒక అంటే దాన్ని ఏమంటాము, శక్తియుక్తులు కోల్పోయిన పరిస్థితిగా కనపడుతున్నాడు నాకు. ఇప్పుడు ఆయన మాట్లాడే మాటలకు అసలు అర్థమే లేదు. bjp కి ఆంధ్రప్రదేశ్లో నోటాకి పడిన ఓట్లు కూడా పడలేదు అనే విషయం ఆయనకు తెలుసు.
అసలు ఇక్కడ మొన్న గనక తెలుగుదేశంతో పొత్తే లేకపోతే అసలు ఇక్కడ వాళ్ళ ఎంపీలు గెలవటం కానీ ఎమ్మెల్యేలు గెలవటం కూడా ఆంధ్రప్రదేశ్లో బహు కష్టం. తెలంగాణలో అన్న కొన్ని గెలిచారు అంతకుముందు కూడా, కానీ అక్కడ అకౌంట్ ఓపెన్ చేసిన పరిస్థితే లేదు. కాంగ్రెస్ ఎంత బలహీనంగా ఉందో అంతకన్నా బలహీనంగా ఉన్న Party bjp.
bjp.
అది అందరికీ తెలుసు, అది నరేంద్ర మోడీ గారికి కూడా తెలుసు. అందుకే ఆయన చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకోవాలి అనేది. ఇప్పుడు నేను పప్పు తెస్తాను అంటే చంద్రబాబు పప్పు తీసుకొస్తే ఉప్పు తీసుకొచ్చిన వాళ్ళు bjp వాళ్ళు, ఉప్పు తీసుకుని పొత్తు కలిశారు. వాళ్ళకి ఏముంది, ఉప్పు పెద్ద కాస్టా, పప్పు కాస్ట్లీ అని ఇది అంటారు కదా ఒక సామెత, ఉప్పు తీసుకొచ్చి పొత్తు కలిశాడని. కందిపప్పు 200 రూపాయలు ఉంటుంది కిలో, ఇదే 5 రూపాయలు ఉండొచ్చు, ఉప్పు 3 రూపాయలు ఉండొచ్చు. సో ఈ ఉప్పు మీ కందిపప్పులో వేస్తాను, మన ఇద్దరం పొత్తు కలుస్తున్నాం అన్న తీరుగా ఉంది. అలాంటిది ఆయన అర్థం చేసుకుండా ఏ 10 మంది ఎంపీలు వెళ్ళి bjp తో కలిస్తే రేపు వచ్చి పోటీ చేయాల్సింది ఎక్కడ వాళ్ళు?
ఇక్కడే కదా.
ఆంధ్రప్రదేశ్లోనే కదా. ఆంధ్రప్రదేశ్లో bjp అభ్యర్థిత్వంతో పోటీ చేసి ఎవరన్నా గెలవగలుగుతారా? ఒకవేళ కనుక 10 మంది ఎంపీలు కనుక ప్రధానమంత్రి మోడీ గారు పొత్తు ధర్మానికి వ్యతిరేకంగా చేర్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు కూడా మీ ఇల్లు మాకెంత దూరం, మా ఇల్లు మీకు అంతే దూరం అన్నట్టు ఆయన కూడా ఓపెన్ చేస్తాడు గేట్స్. గేట్స్ ఓపెన్ చేస్తే ఎవరైనా కొంచెం కూస్తి కాస్తి పరపతున్న bjp నాయకులు కూడా తెలుగుదేశంలోకి వెళ్ళిపోతారు.
అవును సార్.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ బేసు, కార్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్, అక్కడ తెలుగుదేశం బ్యానర్ పెట్టుకుంటే వాళ్ళు గెలవగలుగుతారు. ఇప్పుడు వీళ్ళు కనుక వెళ్ళి bjp లో చేరి ఈ 3-4 ఏళ్ళు ఏదైనా అధికారం అనుభవిస్తే అనిపించవచ్చు, కానీ రేపు ఇక్కడికి వచ్చిన తర్వాత నియోజకవర్గాల్లో వాళ్ళకి సీట్ ఇస్తారన్న గ్యారెంటీ లేదు. అసలు ఇచ్చినా కూడా వాళ్ళు పోటీ చేయడానికి వాళ్ళే విముఖత చూపిస్తారు. ఎందుకంటే అప్పుడు పొత్తు తెలుగుదేశంతో ఉండదు కదా, bjp ఒంటరిగా పోటీ చేయాలి. bjp ఒంటరిగా పోటీ చేస్తే ఎట్ట గెలుస్తారు? మొన్న
అక్కడ లేదు కదా సార్, అసలు రూట్స్ సరిగా లేవు కదా. ఇప్పుడంటే కూటమితో కలిసింది కాబట్టి bjp అనే పేరు వినిపించింది, కానీ ఇంతకుముందు bjp లేదు కదా.
అదే అంటున్నా, అసలు ఏమి ఉండదు. తెలంగాణలో అన్న వాళ్ళ ఉనికి కొన్ని పాకెట్స్లో ఉంది, అంతకుముందు గెలిచారు కూడా. కానీ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ఉనికి లేదు. నోటాకు వచ్చిన అన్ని ఓట్లు కూడా bjp కి రాలేదు. 1% కూడా ఓట్లు లేని పార్టీలో 10 మంది తెలుగుదేశం ఎంపీలు చేరతారని ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందని చెప్తున్నాడు. ఆయనకి రాజకీయంగా కొంత అవగాహన ఉంటే అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఎవడన్నా చెప్తే కూడా ఈయన ఖండించాలి. ఎట్లా పోటీ చేస్తారు వాళ్ళు, వెళ్ళి bjp లో ఎలా చేరతారు tdp వాళ్ళు? రేపు bjp టికెట్ మీద వస్తే వాళ్ళకి ఏమైనా ఇక్కడ డిపాజిట్లు కూడా తక్కువ కదా, ఫస్ట్ బ్యానర్లు కట్టేవాడు కూడా ఉండడు. అలాంటి రాజకీయ ఊహాగానాలు అది కేవలం వైల్డ్ ఇదన్నమాట, ఇమాజినేషనే. అంటే ఆయన ఊహాగానం తప్ప అది వాస్తవం అయితే డెఫినెట్గా కాదు. ఏ విఘ్నత ఉన్న ఎంపీ కూడా తన కెరియర్ని ఒక బలహీనమైన పార్టీలో చేరటం ద్వారా పోగొట్టుకోడు కదా. అదే కనుక కొన్ని బలం ఉంటే వాళ్ళకి ఓకే, ఈక్వలెంట్ బలం ఉండి, ఏది తెలుగుదేశంకి ఎంత బలం ఉందో bjp కి కూడా ఆంధ్రప్రదేశ్లో అంత బలం ఉంటే ఒక ఛాన్స్ తీసుకోవచ్చు, పోటీ చేసి ఏమో కేంద్రంలో అధికారం ఉంది కాబట్టి మనం కూడా గెలవచ్చు అని. అది ఒక రకంగా ఆయన విశ్వసనీయతనే ప్రశ్నార్థకంగా చేసింది వాళ్ళ ఆయన మాట్లాడిన మాటలు.
అంటే సార్ ఇక్కడ ఏమంటే ఇన్ని రోజులు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు మాట్లాడిన ఏ మాటలైనా కూడా చాలామంది ఏంటంటే ఇంత విజ్ఞానత కలిగిన వ్యక్తి కాబట్టి ఆయన ఏది చెప్పినా కూడా నిజమని నమ్మేవాళ్ళు. చాలా చాలా గౌరవం ఇచ్చేవాళ్ళు.
ఒకప్పుడు నమ్మారమ్మ, మేము కూడా గౌరవించాము.
కానీ ఇప్పుడు చూస్తే తను మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే
అపరిపక్వతగా ఉన్నాయి, పరిపక్వత లేకుండా.
అంటే మా ఏజ్ గ్రూప్ వాళ్ళు మాట్లాడిన దానికన్నా ఇంకా ఘోరంగా.
నీకన్నా కాదమ్మా, నీకు చాలా విఘ్నత ఉంది. ఆయన విఘ్నత మొత్తం కోల్పోయిన విధంగా మాట్లాడుతున్నాడు.
ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా అంటే అటెన్షన్ సీకర్ అన్నట్ట, లేకపోతే ఇప్పుడు bjp గురించి మాట్లాడితే, లేకపోతే ఇక్కడ వీళ్ళ ఈ కూటమి గురించి మాట్లాడితే మళ్ళీ అక్కడ వాళ్ళందరూ వాళ్ళలో వాళ్ళు చర్చించుకుంటారు.
అంటే అంతే,
సో ఏదో ఒక దుమారం రేపడానికి ఇదంతా.
ఏదో నేను ఉన్నాను అని తను ఉనికి చూపించుకోవడానికి మాట్లాడటమే కానీ అది అందులో అర్థం పర్థం లేదు.
హ్మ్.
ఎంత చిన్నపిల్లాడైనా చెప్తాడు, ఆంధ్రప్రదేశ్లో 10 మంది tdp ఎంపీలు వెళ్ళి bjp తో టచ్లోకి వెళ్ళారు, ప్రధాని నరేంద్ర మోడీ కనుక గేట్లు తీస్తే వెళ్ళిపోతారంటే గేట్లు తీస్తే వెళ్ళిపోతారు కానీ ఢిల్లీ నుంచి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రారు.
హ్మ్.
ఇంకా వాళ్ళ రాజకీయ జీవితం క్లోజ్ అయిపోయినట్టే.
అంతే కదా! హ్మ్.
ఎవరన్నా రాజకీయ జీవితాన్ని అంత అర్ధంతరంగా ముగించుకుంటారా? ఇప్పుడు bjp కి తెలుగుదేశంకి పొత్తుకొచ్చిన ప్రమాదం ఏం లేదు కదా. ఒకవేళ కనుక రేపు ఆ పొత్తే కంటిన్యూ అయినప్పుడు tdp తరఫున పోటీ చేసి వీళ్ళు గెలిస్తే, bjp కూడా అక్కడ గెలిస్తే వాళ్ళకు ఇప్పుడు ఎలాంటి రెస్పెక్ట్ ఉందో, వెయిట్ వాళ్ళకు అక్కడ పలుకుబడి ఉందో అదే ఉంటుంది, అంతే కదా.
హ్మ్.
అంతేగాని పూర్తిగా తెలుగుదేశాన్ని ఇక్కడ విస్మరించి ఇక్కడేదో bjp కి పూర్తి బలం ఉంది, రేపు bjp సింబల్తో కమలం పువ్వు పెట్టుకుని కనుక మేము గెలుస్తామని కలలు కానీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవడన్నా ఉంటాడా?
హ్మ్. హ్మ్.
మొన్న ఆయనకి ఇచ్చారు, సోము వీర్రాజుకి ఇచ్చినా కానీ ఎవరేశారు ఓట్లు? తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఓట్లేసి ఆయన ఎమ్మెల్సీ చేశారు.
హ్మ్.
ఒకప్పుడు ఆయన పార్టీ అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు. సరే, ఇచ్చుకున్నారు వాళ్ళు. ఇచ్చినందుకు పొత్తు ధర్మాన్ని తెలుగుదేశం గౌరవించి ఆయన్ని గెలిచే విధంగా సహకరించింది. నిజానికి సోము వీర్రాజుకి ఓట్లు వేయటం తెలుగుదేశంలో చాలామంది నాయకులకి ఇష్టం లేదు.
ఇష్టం లేదు. హ్మ్.
ఎందుకంటే ఆయన తెలుగుదేశం ఆ టైంలో ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డికి ఒక మిత్రపక్షంగా వ్యవహరించాడు, ఒక ఏజెంట్ లాగా వ్యవహరించాడు.
హ్మ్.
అందుకే ఆయన తీసి పక్కన పెట్టారు. మరి వాళ్ళకి పార్టీలో ఉండే ఇబ్బంది ఏంటో తెలియదు, ఆయనకి ఎమ్మెల్సీ సీట్ ఇచ్చారు. ఇచ్చినందుకు పొత్తు ధర్మంలో గెలిపించాలి కాబట్టి వాళ్ళకి అనవసరం తెలుగుదేశం వాళ్ళు ఓట్లు వేశారు, గెలిపించారు. కాబట్టి నాగేశ్వర్ గారు చేస్తున్న ఈ తను ఉనికిని తను చాటుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు, ఇలాంటి కుప్పిగంతులు, తర్వాత వ్యూయర్షిప్ కోసం తను చేసే ప్రయత్నాలే తప్ప గతంలో ఇవ్వాల్సినంత ఆయనకి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాల్సిన అవసరం.
Right. Right sir. Right. Thank you so much.
Thank you Sri. మన వీక్షకులు కూడా.